బాలయ్య కోసం మరో బాలీవుడ్ హీరో కూడా విలన్ గా మారిపోయారు. ఈ మధ్య ఎన్బీకే సినిమా అంటే చాలండి, ప్రతి నాయకులు బలంగా ఉండాల్సిందే. మరీ ముఖ్యంగా సీనియర్ హీరోలనే బాలయ్యకు ఆపోజిట్ గా తీసుకుంటూ మరింత ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తున్నారు దర్శకులు. తాజాగా బాబీ కూడా ఇదే చేశారు. మరి బాలయ్య కోసం ఈయన ఎవరిని విలన్ గా తీసుకురాబోతున్నారు? Have a look. ఒకప్పుడు తన సినిమా కాస్టింగ్ విషయంలో బాలయ్య అంత పక్కాగా ఉండేవారు కాదు, కానీ ఇప్పుడు మాత్రం అలా కాదండోయ్. తనతో పాటు ఎవరు నటిస్తున్నారు, స్టార్స్ ఉన్నారా లేదా, తన రేంజా కాదా అన్నది చూసుకుంటున్నారు. మరీ ముఖ్యంగా బాలయ్య కోసం హీరోలే విలన్లుగా మారిపోతున్నారు. తాజాగా Bollywood hero Bobby Deol N B K one nought నైన్లో విలన్గా ఎంపికయ్యారు. ఇండియన్ సినిమాలో ఈ మధ్య బాబీ డియోల్ పేరు ఎక్కువగా వినిపిస్తోంది. దానికి కారణం యానిమల్ సినిమా. అందులో ఆయన నటన మాటల్లేకుండా కేవలం తన నటనతోనే ఇచ్చిపడేశారు బాబీ డియోల్. అలాగే సూర్య కంగువాలో కూడా బాబీనే విలన్. దాంతోపాటు పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లులో కూడా ఈయనే ప్రతినాయకుడు. ఇక బాలయ్య విషయానికొస్తే కొన్నేళ్లుగా ఈయన సినిమాల్లో సీనియర్ హీరోలే విలన్లుగా మారుతున్నారు. లెజెండ్లో జగపతిబాబు నుంచి ఇది మొదలైంది. ఆ తరువాత అఖండలో శ్రీకాంత్, వీరసింహారెడ్డిలో దునియా విజయ్, మొన్న భగవంత్ కేసరిలో అర్జున్ రాంపాల్ ప్రతినాయకుడిగా మెప్పించారు. ఇప్పుడు బాబీ సినిమాలో బాబీ డియోల్ నటిస్తున్నారు. మరి ఈయన విలనిజం ఎలా ఉండబోతుందో చూడాలి.